Hello friends, welcome to my channel. Pawan Kalyan కెరీర్లో ఎక్కువగా రీమేక్ సినిమాలే ఉన్నాయి. ఓ మంచి కథ ఏ భాషలో రూపొందినా దాన్ని తెలుగు ప్రేక్షకులకు అందించాలనేదే ఆయన ముఖ్య ఉద్దేశం. అందుకే మనకు ఖుషి, గబ్బర్ సింగ్ వంటి బ్లాక్ బస్టర్ సినిమాలు ఉన్నాయి. ఇలా పవన్ రీమేక్ చేసిన కొన్ని సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి, ఇంకొన్ని ఫ్లాప్ అయ్యాయి. అయితే రీమేక్ సినిమాల్లో పవన్ మిస్ చేసుకున్న కొన్ని సినిమాలు ఏంటో చూసేద్దాం. నేరం. మలయాళంలో సూపర్ హిట్ అయిన నేరం అనే చిత్రాన్ని శ్రీ సూర్య మూవీస్ బ్యానర్పై చెప్పాలని ఉంది పేరుతో రీమేక్ చేయాలని అనుకున్నారు. కానీ ఎందుకో అది మధ్యలోనే ఆగిపోయింది. తర్వాత అదే కథను రామోజీరావు నిర్మాణంలో కె విజయభాస్కర్ దర్శకత్వంలో నువ్వే కావాలి అనే పేరుతో రీమేక్ అయి సంచలన విజయాన్ని అందుకుంది. అప్పు. కన్నడలో పునీత్ రాజ్ కుమార్ హీరోగా తెరకెక్కిన ఈ చిత్రాన్ని పవన్తో రీమేక్ చేయాలని అనుకున్నారు దర్శకుడు పూరి జగన్నాథ్. కానీ పవన్ నో చెప్పడంతో ఈడియట్గా రవితేజతో రీమేక్ చేసి విజయం సాధించారు. సేతు. తమిళంలో విక్రమ్ హీరోగా రూపొందిన ఈ చిత్రాన్ని తెలుగులో పవన్ రీమేక్ చేయాలనుకున్నారు. కానీ రీమేక్ రైట్స్ను అప్పటికే జీవిత రాజశేఖర్ కొనుగోలు చేయడంతో ఆ ఆలోచన విరమించుకున్నారు. తర్వాత శేషు పేరుతో రీమేక్ అయిన ఈ మూవీ ఫ్లాప్గా మిగిలిపోయింది. గజని. ఈ సినిమా రీమేక్ రైట్స్ను గీతా ఆర్ట్స్ సంస్థ కొనుగోలు చేసి పవన్తో రీమేక్ చేయాలనుకుంది. కానీ తన ఇమేజ్కి ఇది మ్యాచ్ కాదని భావించి పవన్ నో చెప్పారు. కత్తి. శ్రీ సూర్య మూవీస్ సంస్థ ఇదే చిత్రాన్ని తెలుగులో పవన్ కళ్యాణ్తో రీమేక్ చేయాలని అనుకున్నారు. కానీ తర్వాత పవన్ నో చెప్పడంతో దీన్ని పక్కన పెట్టారు. తర్వాత చిరంజీవి, వివి వినాయక్ కాంబినేషన్లో ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీగా ఇది రీమేక్ అయింది. దబాంగ్ టూ. దబాంగ్ రీమేక్గా గబ్బర్ సింగ్ రూపొంది బ్లాక్ బస్టర్ అయింది. తర్వాత దబాంగ్ టూని పవన్తో రీమేక్ చేయాలని కొందరు నిర్మాతలు భావించారు. కానీ పవన్ ఇంట్రెస్ట్ చూపించలేదు. తర్వాత తన సొంత కథతో సర్దార్ గబ్బర్ సింగ్ను రూపొందించారు. విక్రమ్ వేద. తమిళంలో సూపర్ హిట్ అయిన ఈ చిత్రాన్ని తెలుగులో కొంతమంది హీరోలతో రీమేక్ చేయాలని చాలామంది నిర్మాతలు ప్రయత్నించారు. ఓ దశలో పవన్, రవితేజలతో ఫిక్స్ చేసినట్లు ప్రచారం కూడా జరిగింది. అయితే ఈ రీమేక్కి పవన్ నో చెప్పారు. డ్రైవింగ్ లైసెన్స్. మలయాళంలో సూపర్ హిట్ అయిన ఈ చిత్రాన్ని తెలుగులో రీమేక్ చేయాలని అనుకున్నారు. పృథ్వీరాజ్ సుకుమారన్ పాత్రకే పవన్ అనుకున్నారు. కానీ ఎందుకో ఈ ప్రాజెక్ట్ కార్యరూపం దాల్చలేదు. ఎన్నై అరిందాల్. గౌతమ్ మీనన్ డైరెక్ట్ చేసిన ఈ చిత్రం ఎంతవాడు గాని పేరుతో డబ్బయింది. అయినప్పటికీ చిరు, పవన్ ఇద్దరూ ఈ చిత్రాన్ని రీమేక్ చేస్తే బాగుంటుందని అనుకున్నారు.
పవన్ కోసం కొంతమంది దర్శకులతో ఈ రీమేక్ స్క్రిప్ట్ డెవలప్ చేయించారు. కానీ స్క్రిప్ట్ వర్కౌట్ కాలేదు. దాంతో ఈ మూవీ కూడా ఆగిపోయింది. ఓ my God two బాలీవుడ్లో అక్షయ్ కుమార్ ప్రధాన పాత్రలో రూపొందిన ఈ చిత్రాన్ని తెలుగులో పవన్ కళ్యాణ్ రీమేక్ చేస్తే బాగుండని దర్శక నిర్మాతలు ప్రయత్నించారు. కానీ పవన్ బిజీ షెడ్యూల్కి ఇది సెట్ కాలేదు. వేదాళం తమిళంలో సూపర్ హిట్ అయిన ఈ చిత్రాన్ని పవన్తో రీమేక్ చేయాలని నిర్మాత ఏఎం రత్నం ప్రయత్నించారు. కానీ ఎందుకో ఇది కూడా సెట్స్ పైకి వెళ్ళలేదు. తర్వాత బోలాశంకర్గా చిరు రీమేక్ చేయడం జరిగింది. చూసారు కదా, మరి ఈ మూవీస్లో ఏ మూవీ పవన్ రీమేక్ చేస్తుంటే బాగుండేదో కామెంట్ చేసేయండి. సో వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. Thank you.